చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరిపోతుంది కదా. ఇలా చికెన్ లెగ్ పీస్ని ఫ్రై చేసుకొని దానిపైన కొద్దిగా నిమ్మరసం పిండుకొని ఉల్లిపాయతో తింటే ఉంటుంది, ఆహా ఎంత బాగుంటుందో. పిల్లలకు బాగా నచ్చుతుందండి, చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. దీనికోసం లెగ్ పీస్ని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకొని మసాలా కోసం వేరే ప్లేట్లో కొద్దిగా కారము, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే అరచెక్క నిమ్మరసం, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకొని లెగ్ పీస్లకి ఈ మసాలా బాగా పట్టించాలి. ఇప్పుడు దీన్ని గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు గంట తర్వాత ఒక కడాయిలో కొద్దిగా నూనెను వేసుకొని ఈ లెగ్ పీస్ని కూడా ఇందులోకి పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేస్తాం అన్నప్పుడు ఇందులోకి కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీరను వేసుకొని కలుపుకోండి. ఈ ఫ్లేవర్ ఇందులోకి చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేయొద్దు. రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే chicken leg piece fry ready.